హాయ్ అండి, అందరికీ నమస్కారం. మాది రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల. ఆల్రెడీ మనం ఈ పోస్టు నేను పెట్టడం జరిగిందండి. అయితే ఇందులో సేల్స్ అయిపోయిన కోడి పుంజులని పక్క తీసేసి ఇవాళ ఉన్నవి మనం పెట్టడం జరిగింది ఈ వీడియో. ఇవి ఎవరికైనా కావాలంటే ఒకసారి వాట్సాప్లో నాకు హాయ్ అని మెసేజ్ పెట్టండి, వీటి ఫైట్లు పెడతాను. ఒక ఎవరైనా నచ్చితే తీసుకుందరు, నచ్చకపోతే వదిలేద్దరు కానీ. ఓకే అండి. అలాగే మనది ఫోన్ ఒకవేళ స్విచ్ ఆఫ్ వచ్చినా, not reachable వచ్చినా సరే వాట్సాప్లో మీరు జస్ట్ హాయ్ అని మెసేజ్ పెడితే నేను ఖచ్చితంగా పంపించడం జరుగుతుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా మూడు వందల నుంచి ఐదు వందల వరకు ఉంటుందండి. ఈ సమ్మర్లో కొద్దిగా నైట్ టైము ట్రాన్స్పోర్ట్లు ఎక్కువగా జరుగుతాయండి. Evening, early morning, night time కొద్దిగా మాకు సహకరించి ఆ టైంలో తీసుకోవాలండి. డేలో కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. ఓకే అండి. ఇవన్నీ తూర్పు జాతి పుంజులు అండి. మొత్తం ఇవన్నీ తూర్పు జాతి పుంజులు. అలాగే ఇవి మొత్తం ఏంటంటే కొద్దిగా బాగా కట్టుకోవాలంటే తయారు చేసుకోవాలండి. లేదు రెడీమేడ్గా వేసుకోవాలనుకుంటే కొంచెం చిన్న బంధం వేసుకోవాలి. తయారు చేసుకునే టైప్ కూడా ఉంటాయి ఇందులోని. ఇప్పుడు మీరు చూసిన కాకినాడలో ఒకటి, పింగళ ఒకటి, అలాగే రసంగి, ఇవి కొద్దిగా తయారు చేసుకుంటే పెద్ద బంధానికి వస్తాయండి. ఓకే అండి. ఈ పెట్టమారు కూడా డబుల్ బాడీ కోడి బాగా తయారవుతుందండి. కోడిది దెబ్బలాట కూడా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, మామూలుగా ఫైట్ పెడతాను, దానికి మీరు అనుకున్నట్టుంటే తీసుకుంటారు, లేకపోతే లేదు. ఓకే అండి. ఆల్రెడీ నిన్న మనకి చాలా కోళ్ళ వరకు అయిపోయాయండి. అంటే కొద్దిగా టైప్ ఉన్నవి, అలాగే జస్ట్ స్పీడ్ ఉన్నవి అలా అయిపోయినాయి. అయితే అన్నీ బాగానే ఉంటాయండి మన దగ్గర. అయితే బ్యాచ్లు మారుతుంటాయి కాబట్టి కొద్దిగా రెస్ట్ లేక కొన్ని వీక్గా దెబ్బలాడితే మర్నాడు బాగా దెబ్బలాడతాయి. ఒకసారి చూడండి, నచ్చితే తీసుకోండి, నచ్చకపోతే వదిలేద్దరు కానీ. ఓకే అండి. మన దగ్గర ప్రజెంట్ అయితే ఒక పది పుంజులు ఉన్నాయి. ఆ పది పుంజులు కూడా ఇవాళతోని అయిపోవచ్చండి. ఏ సాయంత్రంకో రేపుకో అవుతాయి. నెక్స్ట్ మళ్ళీ మనం కొద్దిగా బ్యాచ్లు పెట్టడం ఒక త్రీ డేస్ గ్యాప్ పడుతుందండి. మళ్ళీ అప్పుడు కొత్తగా మళ్ళీ బ్యాచ్లు వస్తాయి. రేపు ఎల్లుండిలోనైతే మాత్రం బ్యాచ్లు రావడానికి అవకాశం లేదండి. ఓకే అండి. ఎందుకంటే కొద్దిగా ఎండలు ఎక్కువ ఉండడం వల్ల కోళ్ళని మనం రప్పించలేకపోతున్నాం. దానివల్ల కొద్దిగా బాగా ఇబ్బంది పడుతుంది.